Hello వాళ్ళు, like, comment, subscribe my channel Hanvi S P. ఈరోజు బాలింతలకి రెండు వంటకాలు అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకటి తోటకూర, ఇంకొకటి బీరకాయ కూర. తల్లిపాలు తాగే వాళ్ళకి పిల్లలకి పాలు పుష్కలంగా రావాలంటే ఈ రెండు కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకుని తింటే తల్లికి పాలు పుష్కలంగా వస్తాయి. ఫస్ట్ తోటకూర ఉంది కదా, దాన్ని మనం మంచిగా క్లీన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసి అందులో తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్, తాలింపు దినుసులు వేసి నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక టూ స్పూన్స్ కారం వేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ బాలింతలకి ఇది చాలా మంచిదండి తోటకూర, పాలు వస్తాయండి బాగా మంచిగా. ఇంకోటి బీరకాయ కూర, ఇది కూడా చక్కగా నీట్గా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్వి ఆయిల్ వేసుకుని దీంట్లో కూడా తాలింపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లిపాయి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఈ బీరకాయ కూరలో పాలేసి అయితే చేశానండి. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు పాలు నచ్చపోతే. కానీ పాలు వేసి వండిన కూర ఇది చాలా బాగుంటుంది బీరకాయ. ఒక చిన్న గ్లాస్ పాలు అయితే నేను వేసాను. లాస్ట్లో కొంచెం వేసుకుంటే చాలండి, ఎగిరిపోతుంది అని మనకు తెలుస్తుంది కదా ఆ టైంలో, అంతే. మీరు కూడా మంచిగా ప్రిపేర్ చేసుకుని తినండి. వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ తింటే బాలింతలకి పాలు బాగా వస్తాయండి. Thanks for watching my channel Hanvi S P.